Hi friends, welcome to Magnus Manju Vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఆకుని కర్పూరవల్లి, కప్రీలాకు అని కూడా పిలుస్తాము. దీని బెనిఫిట్స్ అయితే ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ని తీసుకొని స్టవ్ పైన పెట్టి 1 మినిట్ వేడి చేయాలి వాటర్ని. దాని తర్వాత ఈ వాటర్లోకి 2 లేదా 3 కప్రీల ఆకుల్ని యాడ్ చేసి ఒక 1 మినిట్ బాగా మరిగించాలి స్టవ్ పైన. ఈ విధంగా బాగా మరిగించాక ఈ వాటర్ని ఫిల్టర్ చేసేసుకొని గోరువెచ్చగా అయ్యాక day by day 1 medium glass ఈ వాటర్ని తాగడం వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి, టాన్సిల్స్ ఉన్నా అండ్ ఏదైనా డైజెషన్ ఇష్యూస్ ఉన్నా మరియు బాడీలో ఉండే ఏదైనా అధిక ఫ్యాట్ని తగ్గించి మనం బరువు తగ్గడానికి కూడా ఈ వాటర్ సహాయపడుతుంది. ఈ వాటర్ని చిన్నపిల్లలకి కూడా ఇవ్వచ్చు. అబోవ్ 1 ఇయర్ ఉన్న ఏజ్ పిల్లలకి 5 ml water ఇస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.